ఈరోజు మన మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్న jawahar nagar dumping yard విషయమై మా స్థానిక malkajgiri mp గౌరవనీయులు ఈటెల రాజేందర్ గారు ఇక్కడ అంటే జేఏసీ ఆధ్వర్యంలో మొన్న వీళ్ళు కలిసిన తర్వాత నేనే అక్కడ ఉన్న సమస్యల్ని అంటే చూసి నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి ఈరోజు ఎంపీ గారు ఇక్కడ ఈ జవహర్ డంపింగ్ యార్డ్ అందరికీ సందర్శించడం జరిగింది. అయితే బీజేపీ పార్టీ గతంలో ఎన్జీటీకి వెళ్ళింది, ఒక మోహన్ రెడ్డి గారు, తర్వాత చాలామంది జేఏసీగా ఏర్పడి స్థానిక ప్రజలు ఎన్నోసార్లు పోరాటాలు చేశారు. కానీ ఇక్కడ గతంలో గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ మంత్రిగా పనిచేసిన మల్లారెడ్డి అనుకోండి, అంతకుముందుకు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఇది స్టార్ట్ అయింది. తర్వాత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో ఈ ఇక్కడ డంపింగ్ యార్డు అంటే ఇక్కడ 2000 టన్నులు ఉన్నది, ఈరోజు 10,000 టన్నులు తీసుకోవడానికి కారణము ఇక్కడ స్థానికంగా ఉండే అంటే ఇక్కడ ఎమ్మెల్యే ఇప్పుడు అంతమందికి ఉన్న మంత్రి మల్లారెడ్డి ఆయన మాటల వరకేమో నాకు జవహర్ గుండెకాయ, లేకపోతే నాకు మేడ్చల్ నియోజకవర్గం దేశంలో నెంబర్ 1 అంటుండు. నిజంగా చెత్తలో నెంబర్ 1 ఉన్నట్టు ఆయన ఉద్దేశం ఏంటంటే చెత్త తీసుకోవడంలో మేము నెంబర్ 1 ఉన్నాం మేడ్చల్ నియోజకవర్గం అని చెప్తున్నట్టు. ఆయన మాటలకు చేష్టలకు ఏం సంబంధం ఉండదు. ఈరోజు ఏం చెప్పినా కూడా ఎక్కడ పోయినా కూడా సోషల్ మీడియా హైప్ కోసం జోకర్ మాటలు చెప్పుకుంటూ మేము అన్ని రకాల వసతులు కల్పిస్తున్నాం, నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అని చెప్తాడు. కానీ ఏమి చేయడు, ఎక్కడ కూడా ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే ఏంటంటే తన వ్యాపారాలకు ఇబ్బంది అయితే అని చెప్పి మల్లారెడ్డి అనుకుంటున్నాడు. గతంలో పనిచేసిన అంటే ఎంపీగా అక్కడ రాజకీయ భిక్ష పెట్టిండు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ మల్కాజ్గిరి ప్రజలు రాజకీయ భిక్ష పెట్టారు. ఆ టైంలో ఆయన ఇచ్చిన మా హామీలు ఏమవుతున్నాయో, నేను ఇక్కడి నుంచి డంపింగ్ యార్డ్ ఎత్తేస్తా, డంపింగ్ యార్డ్ కోసం నా పోరాటం చేస్తాను రేవంత్ రెడ్డి గారు. ఇది ఆయనే ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విషయం అని పట్టించుకోమంటే ఆయన ఎట్లుంటుందంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల పక్షాన ఏదో మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు మాత్రం మాట్లాడకుండా పట్టించుకోకుండా ఇక్కడ దాదాపుగా ఈ నియోజకవర్గంలో అప్ టు ఘట్కేసర్ ఆదిలాబాద్ వరకు ఈరోజు నిజంగా చెప్తుంటే సిగ్గుపోతుంది. ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ రాంకీ సంస్థ జిహెచ్ఎంసీ ఈరోజు ఎంతోమంది మహిళలు క్యాన్సర్తో బాధపడుతున్నారు, వేల మంది ఈరోజు కిడ్నీ పేషెంట్స్ ఉన్నారు. ఈరోజు పశువులు బతకడం లేదు, పండించిన పంటలు ఈరోజు విషంగా మారిపోయినాయి. ఈరోజు మనుషులకు ఇబ్బంది ఉంది, చేపలు చచ్చిపోతున్నాయి, చెరువులు కలుషితమైన వాటర్, ఇక్కడ లిచ్డ్ వాటర్ ద్వారా చెరువులన్నీ గొలుసుకట్టు చెరువులన్నీ ఈరోజు చెరువులు పాడైపోయినాయి. అయినా కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ టీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. ప్రజల మీద కనీసం మినిమం చేయాల్సిన ఏదైతే పనులు ఉన్నాయో చేయకుండా ఈరోజు డంపింగ్ యార్డ్ వాళ్ళకి తొత్తులుగా ఈరోజు వేల కోట్ల రూపాయలు ఈరోజు అవినీతి అధికారులు అనుకోండి, అవినీతి రాజకీయ నాయకులు ఈరోజు ఈ డంపింగ్ యార్డ్ వాళ్ళు ఇచ్చిన ఎంగిలి మెతుకులకు ఆశపడి ఈరోజు ఇక్కడ ప్రజల ప్రాణాలతో చెలగటమాడుతున్నారు. ఏదేమైనా కూడా జేఏసీ వారు ఈరోజు పోరాటం చేస్తున్నారు. మా బీజేపీ పార్టీ ముఖ్యంగా మా నాయకులందరూ కూడా ఈరోజు ఒక్కతాటిపై నిలబడి ఇక్కడి నుంచి ఎత్తేసేంత వరకు మినిమం సోయి ఉంటే, నాలెడ్జ్ ఉంటే, ఇప్పుడు నేను చెప్తున్నా కదా, మధ్యప్రదేశ్లో ఉన్న ఈరోజు అక్కడున్న ఏదైతే డంపింగ్ యార్డ్ బరోడా ఇండోర్లో ఉన్న డంపింగ్ యార్డ్ని చూసి వస్తే సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే అక్కడ భోజనం చేయొచ్చు అక్కడ పోతే, కానీ ఇక్కడ ప్రాంత ప్రజలు కనీసం మినిమం ఎవరైతే ఎన్జిటి ఏమని ఇచ్చింది, వీళ్ళకు అక్కడ ఉన్న ప్రజలకి మినిమం ఫెసిలిటీస్ కల్పించాలని కల్పిస్తా అని చెప్పిన వీళ్ళు కనీసం మంచినీరు లేదు, అంగన్వాడీ లేదు, హాస్పిటల్స్ లేవు, ఇక్కడ ప్రజలు బతుకుతురా లేదు చూస్తలేరు. ఇక్కడ దీనివల్ల వాసన 20 కిలోమీటర్ల వరకు ఘట్కేసర్ వరకు దీనివల్ల వాసనతోని ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ అయిపోయింది, బతకలేని పరిస్థితులు ఉన్నారు. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉండే ఈ ప్రభుత్వానికి, ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులకు, ఇక్కడ స్థానికంగా ఉండే నాయకులకు మేము కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం, కోట్ల రూపాయలతో గెలుస్తామన్నకు ప్రజల పక్షాన్ని నిలబడి మీకు సోయి ఉంటే ఇప్పుడున్న ఈ సమస్యను పరిష్కారం దిశగా మీ వంతు ప్రయత్నం చేయకపోతే మాత్రం వచ్చే ఎన్నికల్లో మీకు ప్రజల బుద్ధి చెప్తారు. అయితే జోకర్ మల్లారెడ్డికి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నీకు చేతనైతే ఇక్కడ వచ్చి, అంటే నువ్వు ప్రజల పక్షాన్ని నిలబడాలనుకుంటే ఇక్కడ ఉన్న సమస్యలపై నిజంగా జవహర్ నగర్ నుంచి ఘట్కేసర్ వరకు వచ్చిన నీ కొడుకులో నీ మనుమలు రేవంత్ రెడ్డికి, ఈ మల్లారెడ్డికి, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నాం, ఇక్కడ డంపింగ్ యార్డ్ పక్కకు వస్తే ఆ వాసనకు చూస్తే కనీసం నీ కుటుంబ సభ్యులు ఒక్కరోజు వచ్చి భోజనం చేస్తే తెలుస్తుంది, ఇక్కడ ఒక గంట సేపు నిలబడితే తెలుస్తుంది. ఏది పట్టించుకోకుండా మీడియాల ముందు మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్తున్నాం నాయకులకు హెచ్చరిస్తున్నాం. ఈ ప్రజలతోనే వచ్చే సంక్రాంతి పండుగ తర్వాత డంపింగ్ యార్డ్ మీద మా గౌరవ ఎంపీ గారితో పెద్ద ఎత్తున ఈరోజు ధర్నాలు చేసి ఇక్కడ నుంచి ఎత్తేసేందుకు పోరాటం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.